హలో, నా పేరు డాక్టర్ సునీత. నేను వచ్చి ఆస్ట్రేలియాలో జనరల్ ప్రాక్టీషనర్గా పనిచేస్తాను. నేను హా- నా హస్బెండ్ డాక్టర్ సురేష్ దొరైస్వామి, మేమిద్దరము ఆస్ట్రేలియాలో ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి ఉంటున్నాము. But I'm born in Hyderabad, but I brought up in Tirupati. మా మా నాన్న బత్తల శివప్రసాద్ అడ్వకేట్ తిరుపతిలో, but he's not there he's not there anymore. So రీసెంట్గా మాకు వచ్చి సెవెన్ ప్లాట్స్ ఉన్నాయి. నాకు నాకు నా హస్బెండ్కి ఫోర్ ప్లాట్స్. తర్వాత మా బ్రదర్ యుఎస్ఏలో ఉంటాడు. He's an engineer in U S A and తనకి త్రీ ప్లాట్స్. సో మా నాది నా హస్బెండ్ది టూ హండ్రెడ్ ఫార్టీ అంకణమ్స్ టోటల్గా. ఇది వచ్చి కైకాల చెరువు సర్వే నెంబర్ వన్లో ఉన్న ఉన్నాయి. సో దాన్ని కంచి రాము అని ఒక ఆయన, వెంకట సుబ్బయ్య కొడుకు అంట కంచి రాము, ఆయన దౌర్జన్యంగా లాస్ట్ ఇయర్ ఆక్రమించాడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. ఈ విషయం తెలిసి అది కూడా వచ్చేసి మొత్తం వాల్ కన్స్ట్రక్ట్ చేసేసాడు. So within span of just one week. ఆ తర్వాత నేను మాకు తెలిసి మేము నేను పరిగెత్తుకుంటా వచ్చి ఇండియాకి వచ్చాను ఆగస్ట్లో. ఆగస్ట్లో వచ్చి ఆ, మాట్లాడినప్పుడు ఇన్ఫాక్ట్ కంచిరాము నేను ఒకే స్ట్రీట్లో పెరిగాము. ఆ, అప్పుడు వచ్చినప్పుడు ఇది నాది ఇది అని చేత చెప్పాడు. నేను నేను డాక్యుమెంట్స్ చెప్పి చూ- అన్ని చూశాను. తర్వాత నేను మహేశ్వర్ రెడ్డి సారు, which is C I, అప్పుడు అప్పుడు అక్కడికి వెళ్ళాను, కంప్లైంట్స్ చేశాను. అప్పుడు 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 బయట పెట్టిన విషయం ఏంటంటే, ఎవరు కంచిరాము బయట పెట్టిన విషయం ఏంటంటే, సబ్ డివిజన్ జరిగిపోయింది నాకు, seventeenth May two thousand twenty టూలో నాకు సబ్ డివిజన్ జరిగింది అని ఒక డాక్యుమెంట్ సిఐ సార్ ముందు ప్రొడ్యూస్ చేశాడు. ఆ విషయం మాకు అసలు తెలియనే తెలియదు. సి, సబ్ డివిజన్ ఎలా చేస్తారు? మా అన్ని ఆ ప్లాట్స్ మా పొసెషన్ లో ఉన్నప్పుడు, the plots was not under Ramu's possession, the plots were under our possession. The plot, the Kaikala Cheruvu plot owners possession లో ఉన్నప్పుడు how can he how can the revenue department do sub division? It is illegal. మాకెవరికి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. See, when you do a sub division, you have to inform everybody and everybody has to agree for the survey, which has not been done. ఇది అంతా current M L A Karunakar Reddy and his son Abhinay Reddy గారి ఆ, ఆధ్వర్యంలో జరిగిందంట. ఎందుకంటే ఆబ్వియస్లీ మున్సిపల్ కమిషన్ వాళ్ళది sixty crores of T D R bonds తీసుకున్నారంట. ఈ సబ్ డివిజన్ చేసుకొని కంచిరాము అది ఆ సబ్ డివిజన్ ని తనది అని క్లెయిమ్ చేసుకొని, ఆ ఆ రోడ్ అంతా తనదే అని క్లెయిమ్ చేసుకొని అది పోయి సిక్స్టీ క్రోర్స్ తీసుకున్నారంట. ఆ ఇంతకీ ఆ సిక్స్టీ క్రోర్స్ వచ్చి ఆ- అసలు ఆ ల్యాండ్ కంచిరాముది కానే కాదంట. That land which for which the road T D R bonds have been given is owned by T Srihari Reddy. ఆయన వచ్చి వాళ్ళిద్దరిది కేసు జరుగుతుంది కోర్టులో. ఓకే, సో ఎలా చే- చేస్తారు ఏమి వెరిఫికేషన్ చేసుకోకుండా? అంటే ఎమ్మెల్యే గారు ఏది చెప్పినా జరిగిపోవాల్సిందేనా? నేను తిరుపతిలోనే పుట్టి పెరిగాను. ఇన్ని సంవత్సరాల్లో ఈ కరెంట్ ఎమ్మెల్యే గారు చేసే ఇప్పుడుండేంత దౌర్జన్యం, ఇప్పుడుండేంత ఆ, కబ్జాలు నేను ఇప్పటి వరకు చూడనే లేదు. ఆ, ఇంత అన్యాయం ఎలా జరుగుతుంది? సరే, coming to the point again, back to the point again. ఈ నేను వచ్చి ఆగస్ట్ లో వచ్చి ప్రతి ఒక్కరి దగ్గరికి పోయాను, ఆ, ప్రతి ఒక్కరి దగ్గరికి పోయాను, ఆ, అన్ని చోట్లకి పోయి ఆమ్, ఆ, ఇదిగోండి సబ్ డివిజన్ ఎలా చేస్తారు, సబ్ డివిజన్ ఎలా చేస్తారు, సబ్ డివిజన్ ఎలా చేస్తారని ప్రతి ఒక్కరికి లెటర్స్ రాసి అర్జీలు ఇచ్చి అన్ని పోయాను. ఆ అర్జీలు ఇచ్చిపోతే అందరూ అప్పుడు కానీ అప్పటికప్పుడు వాళ్ళు అందరూ కానీ ఒక విషయం I have to appreciate, ఆ జేసీ గారు కానీ, ఆ తర్వాత ఆమ్, ఆ, ఇప్పుడు ఇంకొక సార్ ఉన్నారు, ఏఈ సారు, ఆ వీళ్ళందరూ కూడా నేను ఇచ్చిన రిక్వెస్ట్ కి రెస్పాండ్ అయ్యి వాళ్ళు అప్పటికప్పుడు మళ్ళీ అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసి ఆ, జ- మా అందరూ మళ్ళీ మా ప్లాట్ ఓనర్స్ అందరూ మేమందరం వెళ్ళి కలెక్టర్ సార్ని కలిసి, ఆ, అప్పుడు నేను దాంట్లో లేదు because I was in Australia, but then మిగతా ప్లాట్ ఓనర్స్ అందరూ వెళ్ళి కలెక్టర్ సార్ రిక్వెస్ట్ చేస్తే కలెక్టర్ సార్ మళ్ళీ జేసీ సార్ చెప్తే జేసీ సార్ పర్సనల్ గా వచ్చి ఆమ్, అంద సిబ్బందిని వేసుకుని వచ్చి అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసి, this went on for three to four months అండి. Three to four months J C గారు అందరి దగ్గర ఇన్ఫర్మేషన్ తెప్పించి, మళ్ళీ మళ్ళీ సర్వేలు చేపించి, డిఐ దగ్గర సర్వేలు చేపించి అన్ని చేసి then he gives the judgement. J C కోర్టులో జ- ఆమ్, ఆ- ఆ వాయిదాలు వాయిదాలుగా జరిగి వాయిదాలు వచ్చి ఎవ్రీ మంత్ జరిగిందండి. Because Ramu Kanchi Ramu and his advocate Adinarayana గారు వీళ్ళందరూ కలిసి మాకు ఇప్పుడు ఇంకా టైం కావాలి, టైం కావాలి, టైం కావాలని చెప్పి నెలలకు నెలలుగా నెలలకు నెలలు చేశారండి. ఓకే, అన్ని ఓపిక్గా జేసీ గారు అన్ని సార్లు ఆ, ఆ, వాయిదాలు ఇచ్చారు. సో మేమందరం ఫ్రస్ట్రేట్ అవుతున్నా కూడా జేసీ గారు చే- లేదమ్మా, అన్- లే- అందరికీ కరెక్ట్ న్యాయం జరగాలంటే వాళ్ళు అడిగిన టైం ఇవ్వాలి అని చెప్పి అంత టైం ఇచ్చారు వాళ్ళకి. ఓకే, అంత టైం ఇచ్చి చేస్తే కూడా మళ్ళీ ఇప్పుడు ఏం మాట చెప్తున్నాడు, కోర్టులో ఆ, చేసి చేసి చూసి ట్వంటీ పేజెస్ ఆర్డర్ ఇచ్చారు జేసీ గారు. ట్వంటీ పేజెస్ that that మేమే కైకాల చెరువు ప్లాట్ ఓనర్సే రైట్, కరెక్ట్, మాదే డాక్యుమెంట్స్ కరెక్ట్ అని ట్వంటీ పేజెస్ ఇచ్చారు. ఆ, అంత పెద్ద ఆర్డర్ ని తీసుకొని అంత పెద్ద ఆర్డర్ చూసుకొని కూడా తర్వాత మళ్ళీ పోయి ఈ కంచిరాము వీళ్ళు ఏం చేశారు, ప్లాట్ ఓనర్స్ కొంచెం డిలే చేశారు. అది ఈ కంచిరాము మళ్ళీ పోయి హైకోర్టులో స్టే తెస్తారు. I don't understand how the judge also can give. ఆ దాంట్లో పేపర్లో ఏం రాస్తున్నారంటే, ఆ, ఆ జడ్జిమెంట్ స్టే ఆర్డర్ ఏముందంటే ఏంటంటే prima facie is acceptable because one డేలో ఇప్పుడు వాళ్ళ లాయర్ ఏం చెప్పాడంటే వన్ డేలో జేసీ గారు ఆర్డర్ ఇచ్చేశాడు అనేసి. How is it possible అండి? How is it possible to give order in one day? It's not possible.
జేసీ గారు స్టెప్ బై స్టెప్ చేసి చేశారు. ఒకవేళ జడ్జి గారు గాన ఆ రోజుగా నాకు చేసేసి ఉంటే, అది చూసుంటే సరిపోయేది. కానీ ఇప్పుడు ఏమైంది, వాడు స్టే తెచ్చుకున్నాడు. స్టే తెచ్చుకొని మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినాడు మా దాంట్లో. అదేమంటే ఇప్పుడు నాకు స్టే ఉంది అని చెప్తున్నాడు. ఇది ఇంకెన్ని సంవత్సరాలు మేము ఇలా పోరాడాలండి? మీరు చెప్పండి, ఎన్ని సంవత్సరాలు మేము పోరాడాలి? ఈసారి మేము ఏం చేసాము, ఆస్ట్రేలియా నుంచి మళ్ళీ ఈ రెండు రోజుల ముందు తెలిసింది నాకు ఈ విషయం. మళ్ళీ నేను నేను ఒక డాక్టర్, జనరల్ ప్రాక్టీషనర్, అన్ని అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేసి, నాకు ఒక కొడుకున్నాడు, ట్వెల్త్ క్లాస్ చదువుతున్నాడు, వాడి ఫైనల్ ఇయర్. నేను గబగబా వంటలు చేసి వాళ్ళిద్దరికి, నా హస్బెండ్ కి నా చేసి పరిగెత్తుకుంటా వచ్చి అది చెయ్యాలి. ఏంటండి, ఏమి అన్యాయం జరుగుతుంది అసలు? కబ్జాలో కూడా ఒక హద్దు లేదా? పక్కాగా మా పక్క ఉంటే ఎమ్మెల్యే గారు సపోర్ట్ అంటారు, ఊరికంటే చాలు ఎమ్మెల్యే గారు సపోర్ట్ అంటారు. ఏంటి ఎమ్మెల్యే గారు సపోర్ట్? అన్యాయానికి ఒక హద్దే లేదా? ఇప్పుడు పక్కాగా మా పక్క ఉంది. ఏంటి ఈ- ఈ కంచిరాము చెప్పేది ఏంటంటే, ఆ జడ్జి గారు కూడా చూడు, కంచిరాము చెప్పేది ఏంటండి, ఏంటి ఆ- ఆ- ఆ పేపర్లో ఏముంది అది అగెయిన్స్ట్, ఉండండి చూపిస్తాను. ఏంటంటే అగెయిన్స్ట్ స్టేట్ రెవెన్యూ. ఒక్క నిమిషం, ఈ పేపర్లో ఎక్కడుంది? స్టేట్ రెవెన్యూలో ఉండే పెద్ద- మొత్తం అందరి మీద ఆయన కేసు అంట. ఏంటి వీళ్ళందరూ తప్ప? State of Andhra Pradesh, district collector, joint collector, revenue divisional officer, tahsildar T Srihari Reddy, Kaikal చెరుకు, వీళ్ళందరూ తప్పు.